వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది. సో ఈ వర్షాకాలంలో ఎక్కువగా మనకి ఏదైనా సరే వేడివేడిగా తినాలనిపిస్తుంది. అంటే రెగ్యులర్గా మిరపకాయ బజ్జీలు కానీ, లేకపోతే సమోసా, నూడిల్స్, ఇలా ఏదైనా వేడివేడిగా లోపలికి వెళ్ళాలనిపిస్తుంది కదా. బట్ రెగ్యులర్గా అన్హెల్దీగా కాకుండా అప్పుడప్పుడు ఇలా సూప్స్ కూడా మనం తీసుకుంటే ఏమవుతుందంటే, మనకి ఒకవేళ జలుబు చేసినా, కొంచెం గొంతుకులో ఏమన్నా థ్రోట్ ఇన్ఫెక్షన్ లాగా లేకపోతే ఇబ్బందిగా అనిపించినా సరే, ఇలా వేడివేడిగా మిరియాలతో కానీ ఇలా దేంతో అయినా వేసుకున్న సూప్ చేసుకుంటే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది మనకి. సో నాకు మొన్న ఫీవర్ వచ్చిందనమాట. సో ఫీవర్ వల్ల థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చి ఇంకా నోస్ కూడా బ్లాక్ అయిపోయింది. సో అప్పుడు ఇంకేం తినాలనిపించకపోతే సరే ఏదైనా వేడివేడిగా సూప్ తాగుదాంలే అనిపించి ఇది చేసుకున్నాను, గుమ్మడికాయ సూపు. అండ్ చిలకడ దుంప, గుమ్మడికాయ, క్యారెట్ ఈ మూడింటిని కొంచెం బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసుకుని వాటిని నేను మిక్సీ పెట్టేసుకున్నాను. కిందన వాటర్ ఉంటుంది కదా, ఆవిరి పట్టిన వాటర్, ఆ వాటర్లోనే ఈ పేస్ట్ యాడ్ చేసేసి కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ పౌడరు యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ బాయిల్ చేయనిచ్చాను. లాస్ట్లో దింపే ముందు కావాలి అనుకుంటే మనం ఏదైనా మిల్లెట్స్ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏ మిల్లెట్స్ పౌడర్ యాడ్ చేయలేదన్నమాట. అంటే కార్న్ఫ్లోర్కి బదులుగా మనం ఏదైనా రాగులు కానీ, జొన్నలు కానీ, సజ్జలు కానీ ఏదైనా కొంచెం పౌడర్, ఒక 2 tablespoons of powder add చేస్తే కొంచెం చిక్కగా వస్తుంది. నాకైతే టేస్ట్ బాగా అనిపించింది. సో ఇది తాగాక కొంచెం బెటర్ అనిపించింది అనమాట. మీరు ఎక్కువగా వర్షాకాలం అయినప్పుడు ఏ సూప్స్ ప్రిఫర్ చేస్తారు? నాకైతే అలాగా మట్టి పాత్రలో పోసుకొని సూప్ వేడి వేడిగా, బయట వర్షం పడుతుందన్నమాట, సూప్ చేసినప్పుడు తాగుతుంటే చాలా బాగా అనిపించింది. అలాగే ఒక 2 to 3 days ఇలాగే ట్రై చేశాను. సో కొంచెం రిలీఫ్ ఇచ్చిందనమాట నాకు. So that's it for today. Thank you.